ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎంతటి దుర్భరమైన పరిస్థితి అనుభవిస్తున్నారంటే నిజంగా ఆ విషయాలన్నీ తెలిస్తే కళ్ళు చెమర్చక మానవు. చాలామంది అనుకోవచ్చు, వీళ్ళకేమండి టైంకి వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చొని జీతాలు తీసుకుంటున్నారు అనుకోవచ్చు. కానీ అందరికీ కనిపించేది బయటకైతే లోన వేరేది ఉంది, వీళ్ళ వెనక వేరే ఉంది. వీళ్ళ జీవితం నిజంగా రోడ్డు మీద పడ్డ బతుకులండి. అది ఎంత దారుణమైన పరిస్థితి అంటే వాళ్ళ కోసం తెలుసుకునే వాస్తవాలు చూసి నాకు కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. ఎవరైనా చెబితే నేను నమ్మను, కానీ నేను లైవ్లో చూశానండి ఈరోజు. అందుకే ఖచ్చితంగా నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఇలా వీడియో చేయడానికి ఒక రకంగా నేను కూడా సిగ్గుపడుతున్నాను, బాధపడుతున్నాను. ఇంటి ముంగిట ప్రజలకు సేవలందించే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఇంతటి దారుణమైన స్థితిని ఎదుర్కొంటున్నారా అంటే మీకు అతిశయోక్తి కాదేమో. ఎలా అంటే అధికారులు పెట్టే అదనపు బాధ్యతలను, అదనపు విధులను తట్టుకోలేక ఒక పక్క గుండె ఆగి చచ్చిపోతున్న సచివాలయ ఉద్యోగులు ఉంటే, మరోవైపు వాళ్ళకు వచ్చిన జీతాలు చాలక అదనపు పనులు రాత్రులు కూడా చేస్తూ సచివాలయ ఉద్యోగులు వాళ్ళ జీవితాలను, కుటుంబాలను పోషించుకుంటున్నారంటే నిజంగా ఎవ్వరు కూడా నమ్మరండి. ఎవరైనా నిజంగా ప్రభుత్వానికి మనసు ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వం దగ్గర నిజమైన ఇంటెలిజెన్స్ ఉంటే వాళ్ళ చేత గ్రౌండ్ లెవెల్లో సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనే దానిపై విచారణ చేసుకుని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెప్పించుకుంటే ప్రభుత్వం కూడా కన్నీరు పెట్టుకోక తప్పదు. ఈరోజు నాకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ తగిలిందండి. యాక్చువల్గా మేము సమాచార పౌర సంబంధాల శాఖకు మేము ప్రచురించిన దినపత్రికలన్నీ కూడా వాళ్ళకి అటెండెన్స్కి ఇవ్వాలి. ఈరోజు మా ఆఫీస్ బాయ్ రాలేదు, నేను కూడా కార్యాలయానికి వెళ్ళి చాలా రోజులైందని చెప్పేసి కార్యాలయానికి నా వెహికల్ వేసుకుని వెళ్ళాను. నా వెహికల్ ఏంటండి, నా వెహికల్ బ్యాటరీ వెహికల్. నేను చూసుకోలేదు. ఎంవీపీ నుంచి మేము కలెక్టరేట్కి వెళ్ళాలి. కలెక్టరేట్ బ్యాక్ సైడు ఆ యొక్క మా సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయం ఉంటుంది. మొత్తం అక్కడ పేపర్ పట్టుకొని వెళ్ళాను. ఇవాళ కూడా లేట్ అయిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళాలి, ఈవినింగ్ పేపర్ పట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది. పట్టుకొని వెళ్ళాను. వెళ్ళాను, అక్కడ పేపర్ తీసుకున్నాను, వాళ్ళతో మాట్లాడాను. బండి ఎక్కి ఎక్కంగానే కరెక్ట్గా జిల్లా పరిషత్ దగ్గరకు రాగానే బండి అయిపోయింది. నేను బండి పాడైపోయింది అనుకున్నా. తీరా చూస్తే నా బండి బ్యాటరీ అయిపోయిందండి. నేను బ్యాటరీ చూసుకోకుండా ఈవేళ లేట్ అయిపోతుంది, అటెండెన్స్ వేయకపోతే ఇబ్బంది అని చెప్పేసి ఆగ మేఘాల మీద జమ్ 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 అని కొట్టుకొని వచ్చాను. కానీ మీటర్ని చూడలేదు నేను ఎక్కడ.
టైం అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్కి వెళ్ళాలి, పేపర్ చేయాలి, మధ్యలో సచివాలయ ఉద్యోగుల కోసం వీడియో కూడా చేయాలి. అంతే, జాగ్రత్తగా జిల్లా పరిషత్ ఆఫీసులోకి వెళ్ళి నా బండి అక్కడ పార్క్ చేసి బయటకు వచ్చి నేను అక్కడ శ్రీకృష్ణ మందిర్ దగ్గర నిలబడి ర్యాపిడో బుక్ చేశాను. ర్యాపిడో బుక్ చేస్తే బుక్ చేసిన తర్వాత కరెక్ట్గా ముప్పై ఐదు నిమిషాలకి, అసలు యాక్చువల్గా పది నిమిషాలు పదిహేను నిమిషాలు వచ్చేస్తుంది. అబ్బాయి ఫోన్ చేసి వచ్చేస్తున్నానండి వచ్చేస్తున్నానండి మీరు ఎక్కడ కదలకండి, వచ్చేస్తున్నానండి వచ్చేస్తున్నానని అంటున్నాడు. కానీ ఫోన్ చేస్తుంటే నెంబర్ ఎంగేజ్ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే కెప్టెన్స్కి నెంబర్ ఎంగేజ్ వస్తూనే ఉంటుంది. కానీ అక్కడ పరిస్థితి ఏంటంటే ఆ ఉద్యోగి ర్యాపిడో డ్రైవర్గా చేస్తున్నాడండి, ఆయన సచివాలయ ఉద్యోగి. ఐదు గంటలకి డ్యూటీ అయిపోయింది, ఆరు గంటల వరకు పని చేసుకుని ఆరు గంటలకి ర్యాపిడో సర్వీస్ చేస్తున్నాడండి. అది నాకెలా తెలిసింది? నేను ఎక్కాను, అక్కడి నుంచి ఎక్కాను. ఎక్కిన తర్వాత కరెక్ట్గా పందిమెట్ట జంక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత, sir if you don't mind ఒక్క నిమిషం నేను ఆగుతాను, మీకు ఏమైనా ప్రాబ్లమ్ అన్నాడు. ఆగండి సార్ ఏం పర్లేదు అన్నాను. అంటే అక్కడ ఎవరికో అక్కడికి అక్కడి నుంచి అక్కడ ఫోన్ చేసి సర్వే చేస్తున్నాడండి. సర్వే ఎందుకు చేస్తున్నాడు? ఎప్పుడెప్పుడో నాలుగు గంటలకు ఫోన్ చేశాడట. ఫోన్ చేస్తే ఆ వాళ్ళు లేరు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఆరున్నరకు ఫోన్ చేశారు. ఆరున్నర పావుతక్కువ ఏడవుతుంది ఫోన్ చేశారు. వెంటనే ఓటీపీ చెప్పి డీటెయిల్స్ రాసుకొని రేపు ఒకసారి సచివాలయానికి రండి అన్నాడు. ఏంటి కెప్టెన్ డ్రైవర్ ఏంటి, ర్యాపిడో డ్రైవర్ ఏంటి, ఈ కెప్టెన్ ఏంటి, సర్వే చేయడం ఏంటంటే మీరు ఏం చేస్తున్నారు సార్ అంటే, sir if you don't mind I'm N గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీ. నేను వెంటనే అడగలేదు నేను, మీరు ఏ సచివాలయం పని చేస్తున్నారు, ఎక్కడ పని చేస్తున్నారని ఇంక నేనేం అడగలే. సరే పదండి వెళ్దాం, ఇంకేమైనా చేస్తారని అడిగితే, లేదు సార్ మళ్ళీ ఫోన్ వస్తే కనుక నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా ఇందాక నాకు రెండు మూడు సార్లు కాల్స్ వస్తే నేను కాల్ వెయిటింగ్లో పెట్టడానికి కారణం కూడా ఇదే అని చెప్పిన తర్వాత ఒక్క క్షణం నేను ఆగిపోయాను, ఏం చేయాలో తెలియలేదు నాకు. ఎక్కిన తర్వాత బండి నెమ్మదిగా వెళుతోంది. ఆ అబ్బాయి బాక్స్ ఉంది, డబ్బ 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 కొట్టుకుంటుంది. తీరా చూస్తే బాక్స్ తినలేదండి, అన్నం తినలేదు మధ్యాహ్నం, బాక్స్ అలాగే ఉంది. కర్రీ ఎర్లీ మార్నింగ్ చేసిన క్యారేజ్ అనుకుంటా, కర్రీ పాడైపోయిన స్మెల్ వస్తుంది. Sir if you don't mind ఒక్కసారి నేను వెహికల్ ఆపుతాను. ఎందుకండి క్యారేజ్ లంచ్ బాక్స్ పాడైపోయింది సార్ అంటే, లంచ్ బాక్స్ ఏంటి సార్, మీరు ఏమైనా మిడ్ మిడ్ నైట్ డ్యూటీ అయినా చేస్తున్నారా? లేదు సార్, ఇవాళ సర్వే వరకు వెళ్ళడం వల్ల మాకు పర్సంటేజ్ లేకపోతే మా జోనల్ కమిషనర్ సోకాజ్ నోటీస్ ఇస్తున్నాడు, ఆఫీస్కి పిలిపించి అక్కడే పని చేయిస్తున్నాడు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్, మెంటల్ టెన్షన్ అనుభవిస్తున్నాం, మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు, మీరు ఏమనుకోకపోతే సరదాగా కాఫీ తాగుదామని అడిగా. అడిగితే వద్దు సార్, నాకు ఈ రైడ్లో నాకు టైం అయిపోతుంది, నేను మళ్ళీ ఏడున్నర ఎనిమిది గంటలకల్లా నేను ఇంటికి వెళ్ళిపోవాలి, నా కోసం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలు అంటే ఏం చదువుతున్నారు సార్ అన్న. చదివే పిల్లలు కాదు సార్, నేను ట్యూషన్ చెప్పే పిల్లలు. ఏంటి సచివాలయ ఉద్యోగం ఏంటి, ఈ ర్యాపిడో మధ్యలో ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ ర్యాపిడో సర్వీస్ ఏంటి, ఇంటికి వెళ్ళిన తర్వాత ట్యూషన్ చెప్పడం ఏంటి అంటే ఒకటే మాట సార్, నేను ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేవాడిని, సివిల్ ఇంజనీర్గా పనిచేసేవాడిని. నేను నాకు సుమారు ఎనభై ఐదు వేల రూపాయల జీతం వచ్చేది. గ్రామ వార్డు సచివాలయ శాఖలో నేను ఉద్యోగాన్ని దరఖాస్తు చేసుకుని చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఉద్యోగం వచ్చింది. అంత జీతాన్ని కూడా నేను వదులుకొని సచివాలయ జాబ్లో జాయిన్ అయితే నాకు స్టార్టింగ్లో వచ్చింది పదిహేను వేల రూపాయల జీతమే. నేను చేసుకున్న సేవింగ్స్ అన్నీ కూడా రెండున్నరేళ్ళలో కంప్లీట్ అయిపోయి మొత్తం అన్నీ కూడా తర్వాత నేను అప్పులు చేసుకున్నాను. అప్పులన్నీ కూడా తీర్చాలి. నేటికి కూడా నేను ఉంటున్నది అద్దిల్లేనండి, మాది అనకాపల్లి జిల్లాలోని ఒక మారుమూల గ్రామం అని చెప్పేసరికి నాకు నిజంగా ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో తెలియలేదు అసలు. సార్ నేను ఒక్కనే కాదండి, నా భార్య కూడా ఇంటి దగ్గర ట్యూషన్ చెప్తుంది. నా భార్య సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ట్యూషన్ చెప్తే నేను ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ట్యూషన్ చెప్తాను. అవి కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ట్యూషన్ చెప్తాను. నా భార్య సిక్స్ టు టెన్త్ వరకు స్టూడెంట్స్కి ట్యూషన్ చెప్తుందని చెప్పాడు. మీకు ఎంత వస్తుంది సార్ జీతం అంటే నాకు ముప్పై రెండు వేలు వస్తుందండి. ఏ మూలకి సరిపోవడం లేదు, మా పిల్లల చదువులకి సరిపోవడం లేదు, మా ఇంటి అద్దెలకి సరిపోవడం లేదు. నేను అదనంగా పనిచేసే ర్యాపిడో సర్వీస్, ఇంటి దగ్గర చెప్పుకునే ట్యూషన్, మా భార్య చెప్పే ట్యూషన్, మాకు ఇంటి అద్దె డబ్బులు, మాకు గ్రోసరీస్, నెలవారీ సరుకుల డబ్బులు వస్తాయి సార్. లేదంటే మాకు చాలా ఇబ్బంది. అదేంటండి మీరు ఇంజనీరింగ్ అంటున్నారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చాలా వరకు కమిషన్లు వస్తాయని విన్నాను, అది నిజమేనా సార్? నాకు ఎంగిలి కూడా నాకు వద్దు, ఒకరు బిచ్చ వేసింది నాకు వద్దు. అందుకే నేను అడుక్కొని తినలేక, ఆత్మస్థైర్యాన్ని చంపుకోలేక నేను ధైర్యంగా కాళ్ళు ఎగరేసుకొని మరీ నేను ఈ ర్యాపిడో సర్వీస్ చేస్తున్నాను. ఇంటికి వెళ్ళి ట్యూషన్స్ చెప్పుకుంటున్నాను, నా భార్య కూడా ట్యూషన్స్ చెప్తుంది. నేను మీకు ఇవాళ కనిపించాను, నాలా కనిపించని ఉద్యోగులు చాలామంది ఉన్నారు సార్. ఇంట్లో వాళ్ళు ర్యాపిడో సర్వీస్ చేస్తున్న విషయం కూడా వాళ్ళ భార్యలకు తెలియదు. ఎందుకంటే ఆఫీస్లో డ్యూటీ ఉంది అని చెప్పి నేను ప్రతిరోజు ఇంటికి లేటుగానే వెళ్తాను. సర్వీస్ అయిపోయి నా డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు ఒక నాలుగైదు రైళ్ళు చేసుకుని వెళ్తే నాకు పెట్రోల్ డబ్బులు వస్తాయి. ఆ పెట్రోల్ డబ్బులు దేనికి సార్? మరుసటి రోజు నేను ఇంటింటికి తిరగాలండి. మా సచివాలయం ఒక దగ్గర, నాకు ఇచ్చిన జ్యూరిడిక్షన్ ఒక దగ్గర, మా ఇల్లు ఒక దగ్గర. నాకు ట్రాన్స్పోర్ట్కి చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నానండి. అందుకోసం నేను ర్యాపిడో సర్వీస్ చేస్తున్నాను అని చెప్తే నిజంగా అసలు నాకు ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియలేదండి.
కొంతమంది నైట్ టైం రాక్ బెండింగ్ వర్క్స్కి వెళ్తున్నారు, నైట్ టైం పెయింటింగ్స్ వర్క్ వెళ్తున్నారు, నైట్ టైం ట్యూషన్స్ చెప్తున్నారు, నైట్ టైం ర్యాపిడో, కొంతమంది కార్ డ్రైవర్గా కార్ డ్రైవర్గా కూడా పనిచేస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు చేసుకుని పది గంటలకి ఇంటికి వెళ్తున్నారు. అసలు వాళ్ళు భార్య పిల్లలకు కేటాయించిన సమయం ఏంటి, ఎక్కడుంది అసలు? ఒక పక్క చూస్తే మళ్ళీ సెకండ్ సాటర్డేలు సండేలు కూడా మళ్ళీ వీళ్ళకి అదనపు జీతాలు, అదనపు ఉద్యోగాలు, అదనపు పనులు, అదనపు జీర వచ్చే పనులు. జీతం కాదండి, జీర ఒంటికి హెడ్ఏక్ వచ్చే జీర వచ్చే పనులండి. ఇంతటి దారుణమైన పరిస్థితి ఎందుకు సార్ ఇదంత మీ దారుణమైన పరిస్థితి అంటే, సార్ మాకు సర్వీస్ రెగ్యులైజేషన్ అయిన వెంటనే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి సార్, రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తే మాకు శాలరీ హైక్ అయ్యేది, కాస్త మాకు అదనపు జీతం వచ్చేది, మాకు ఆ జీతం అదనంగా వస్తే మాకు ఇంటి ఖర్చులు సరిపోయేది. ఇవాళ ఒకప్పుడు మేము సిటీ సెంటర్లో ఉండేవాళ్ళం అండి, మద్దిలపాలెం దగ్గర ఉండేవాళ్ళమే. మద్దిలపాలెంలో మేము అద్దె కట్టుకోలేక పన్నెండు వేలు, పదమూడు వేలు, పదిహేను వేలు అద్దె కట్టుకోలేక నేను మధురవాడ వెళ్ళిపోయాను సార్. మధురవాడలో నేను ఉంటున్న ఇల్లు ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలండి. అందుకే నేను మధురవాడ వెళ్ళిపోయాను. మధురవాడ నుంచి నేను అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. చూసారా, వచ్చిన జీతం చాలక ఇంటద్దె కట్టుకోలేక ఇంచుమించుగా పదిహేను కిలోమీటర్లు, పదహారు కిలోమీటర్లు లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఒక రకంగా నాకు కూడా అది ఉపాధి చూపిస్తుందండి. ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేటప్పుడు నాకు నైట్ టైం రైలు తగిలితే ఆ వచ్చే డబ్బులు నాకు ఆ రాను పోను పెట్రోల్కి నాకు సరిపోతున్నాయి అని చెప్పి చెబితే నాకు నిజంగా కళ్ళు చెమ్మగిల్లే. నేను సరదాగా కాఫీ తాగుదాం అన్నాను ఆయనతో. ఆయన ఆ కాఫీ కూడా చాలా సున్నితంగా తిరస్కరించారు. ఏమని, సార్ ఈ పదిహేను నిమిషాలు ఉంటే నాకు మరో రైడ్ వస్తుంది, నేను ఇంటికి వెళ్తే కాఫీకి ఇరవై రూపాయలే ఖర్చు అవ్వచ్చు, కానీ ఆ ఇరవై రూపాయలు ఉంటే నేను మా ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఏదో ఒక పండు కొనుక్కొని పట్టుకెళ్తాను, నేను కాఫీ తాగితే నాకు జరుగుబాటు కాదు. ఒక్కో మాట నిజంగా గుండెలు పిండేసే మాట అండి. కొంతమంది అయితే తాపీ పనులు కూడా చేస్తున్నారు, మరి కొంతమంది ఆటో డ్రైవర్లు, మరి కొంతమంది హోటల్ మేనేజ్మెంట్ అది చేసిన వాళ్ళు నైట్ టైం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కొన్ని టిఫిన్ సెంటర్స్ ఉంటాయండి. అక్కడ కొన్ని రెస్టారెంట్లలోనూ నూడిల్స్ చెఫ్గాను లేదంటే బిర్యానీ చెఫ్గాను, కొన్ని చోట్ల స్నాక్స్ చెఫ్గాను కూడా చాలామంది సచివాలయ ఉద్యోగులు పనిచేస్తే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ భార్యలు పిల్లలకి పాఠాలు చెప్పి ఎంతో కొంత ఆర్జిస్తున్నారండి. ఇలా ఆర్జించకపోతే వాళ్ళకి బతుకు గడవని పరిస్థితి. చాలా వరకు నా పట్టణాల్లోనూ నగరాల్లోనూ పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఉన్నత విద్యావంతులు. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు వదులుకొని గ్రామ వార్డు సచివాలయ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం రెగ్యులర్ జాబ్ అనే ఒకే ఒక్క కారణంతో వచ్చిన పాపానికి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈ ఈరోజు రోడ్డును పడిపోయాయండి.
ఒక పక్క అదనపు పని వారంతోనూ, అదనపు పని ఒత్తిడితోనూ, అధికారులు వేధింపులతోనూ, అధికారులు తిట్లు దండకంతోనూ పని ఒత్తిడి కారణంతో సచివాలయ ఉద్యోగులు అర్ధాంతరంగా గుండెపోటు వచ్చి చనిపోతుంటే, మరికొంతమంది చావలేక జీవోత్సవంలాగా పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబ భారాన్ని పోషించుకుంటూ, కొంతమంది అప్పులు చేసుకుంటూ, మరికొంతమంది లోని అప్పుల ద్వారా కూడా అప్పులు చేసుకుంటూ అప్పులు తీర్చడానికి ఇలా ర్యాపిడోలు వేస్తూ, రాడ్ బెండింగ్ వర్క్ చేస్తూ, తాపీ పని చేస్తూ, నైట్ టైం క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేస్తూ, హోటల్లో చెఫ్లుగా వర్క్ చేస్తూ, మరికొంతమంది అయితే ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పుకుంటూ వాళ్ళ కన్నీటి గాథ మీద ఒక రకంగా చెప్పాలంటే నా దగ్గర డబ్బులు లేవు కానీ డబ్బులుంటే నిజంగా సినిమా తీసేవాడిని. సచివాలయ ఉద్యోగుల కన్నీటి గాథ అని చెప్పి ఖచ్చితంగా సినిమా తీసేవాడిని. ఈరోజు సచివాలయ ఉద్యోగులు తల్లిదండ్రులతో వారానికి ఒక పూట కూడా ఒక్క పూట కూడా గడపలేని పరిస్థితి అండి. భార్యతోని పిల్లలతోని ఒక ఆదివారం పూట కానీ ఒక సెలవు రోజున కూడా గడిపే పరిస్థితి లేదు. నిజంగా ప్రభుత్వం ఒక మనిషిగా ఆలోచిస్తే, మానవత్వం ఉన్న మనిషిగా ఆలోచిస్తే సచివాలయ ఉద్యోగుల యొక్క పరిస్థితి మీద ఇంటెలిజెన్స్ వర్గాలతోనూ, నిఘా వర్గాలతోనూ గ్రౌండ్ లెవెల్ రియాలిటీపై సర్వే చేయించి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోవడం కోసం వీళ్ళ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారని నిజంగా తెలుసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా వెంటనే ఇస్తుందండి. ఇచ్చి తీరాలి నిజంగా మానవత్వం అనేది ఉంటే. నేను అది ఆయన బాధ అంతా విని మాకు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఎంబీపీ కాలనీ వరకు యాభై రూపాయలండి. నేను ఆయనకి వంద రూపాయలు ఇవ్వాలని చూస్తే ఆయన తీసుకోలేదు, ఆయన ఆత్మసాక్షి ఒప్పుకోలేదు. ఏమంటారంటే, సార్ మీరు నేను లేటుగా వచ్చినా కూడా నాకు ఏమీ చేయలేదు, నన్ను ఏమీ అనలేదు, పైపెచ్చి కాఫీ తాగుదామని నాకు ఆఫర్ ఇచ్చారు, నేను మీ దగ్గర నేను డబ్బులు తీసుకోను, నాకు మీరు అదనంగా నాకు ఇవ్వాల్సిన పని లేదు సార్, కాకపోతే రేట్ చేయండి, రేటింగ్ చేయండి అన్నాడు. నేను రేటింగ్ చేయడంతో పాటు ఆయన కోసం మంచి మెసేజ్ కూడా పెట్టాను. సార్ మీ గుడ్ నేమ్ అంటే, సార్ నేను పేరు చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను, నా ఉద్యోగం ఎక్కడో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నాను అని అన్నారండి. అన్న తర్వాత లాస్ట్ మినిట్లో నేను ఎవరో తెలుసా సార్ మీకంటే, తెలియదు సార్ అన్నాను. తెలియదంటే నేను ఈఎన్ఎస్ బాలు అండి, ens live ఛానల్లో నేను వీడియోస్ చేస్తుంటాను, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం వారి సమస్యల మీద వీడియోలు చేస్తుంటానంటే, అదే సార్ నాకు ఎక్కడో కొడుతుంది, మీ గడ్డవది చూసి నేను ఎక్కడో చూశాను అనుకుంటున్నాను, కానీ ఈ చీకట్లో నేను సరిగా గుర్తుపట్టలేకపోయాను సార్, సారీ సార్, మిమ్మల్ని కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి నిజంగా ఆయన ఆనందపడ్డాడు. ఆయన పరిస్థితి చెప్తే నాకు బా నేను బాధపడ్డాను, కానీ ఆయన నన్ను కలిసినందుకు చాలా ఆనందపడ్డారు. సార్ మీరు ఒక్కరే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం వాళ్ళ సమస్యల కోసం గ్రౌండ్ లెవెల్లో మీరు వీడియోస్ చేసి ప్రభుత్వానికి మా యొక్క సమస్యలు తెలియజేస్తున్నారు. నిజంగా మేము మీకు హెల్ప్ చేయాలి సార్, మేము మీకు సహాయం చేయాలి.
సార్ నా తరపు నుంచి మీకు ఎలాంటి సహాయం చేయమంటారు చెప్పండి అంటే, సార్ మీరు నాకు ఎలాంటి సహాయం చేయొద్దు, మీరు పడుతున్న కష్టాలు మీరు పడుతున్న ఇబ్బందులు చెప్పండి అంటే, ఆయన ఇంజనీరింగ్ అసిస్టెంట్ అట, ఆయన యొక్క సమస్యల మీద వీడియో చేయమని నన్ను అడిగారండి. నేను అడిగాను, సార్ మీరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అంటున్నారు, ఎన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మీరు వర్క్ చేస్తున్నారంటే నాకు మొత్తం డేటా చెప్పారండి. కానీ పేరు చెప్పడానికి మాత్రం ఆయన అస్సలు మనస్కరించలేదు. ఎందుకు మనస్కరించలేదంటే నేను ఏదో సమయంలో పేరు చెప్పేస్తానేమో భయపడ్డాడు ఆయన. రెండోది ఏంటంటే, ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయి ఉండి, ఒక ఎంటెక్ క్వాలిఫైడ్ అయి ఉండి ఇలాంటి పరిస్థితుల్లో తను జాబ్ చేసుకుంటున్నానని తెలిస్తే తన వృత్తికి తన చదువుకి కలంకం అని చెప్పి అనుకున్నాడు. ఆ విషయాన్ని బయట పెట్టలేదు. కాకపోతే నాకే నేను గుచ్చి గుచ్చి అడిగినా కూడా సమాధానం చెప్పలేదు. ఆయన పేరు చెప్పలేదు, ఆయన పనిచేస్తున్న సచివాలయం కూడా చెప్పలేదు. సార్ ఎప్పుడైనా నేను కనిపిస్తే హాయిని పలకరించండి, అంతే తప్ప మీరు ఫలానా దగ్గర అని చెప్పి ఎక్కడ అనొద్దు సార్, మా సహచర ఉద్యోగులు మనస్సు నొచ్చుకుంటుంది. నేనైతే బాధపడను నేను, ఎందుకంటే నేను రాయల్గా పనిచేస్తున్నాను, ఎక్కడ అడుక్కోలేదు, కానీ నేను ధర్మంగా పనిచేసుకుంటున్నాను కాబట్టి నేను ఎప్పుడు కూడా వర్క్ is worship అని చెప్పి నేను అనుకొని నేను పనిచేస్తాను తప్పితే, కానీ చాలామంది ఉద్యోగులు అలా బయట చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు సార్ అని చెబితే నిజంగా నాకు కళ్ళంట నీళ్ళు వచ్చాయండి. నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను ఆయనతో, ఆయన సేకరించి కూడా మాట్లాడలేకపోతుంటే, సార్ మిమ్మల్ని నేను కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా రోజులు ఇప్పటి నుంచో కలుద్దాం కలుద్దాం అనుకుంటున్నాను, మిమ్మల్ని కలలేదు, కనీసం నా విధి కాని విధి అంటే విధి సచివాలయ శాఖ జాబు, విధి కాని విధి rapido captain, ఆ కెప్టెన్ ఆ స్థానంలో ఉండి మిమ్మల్ని కలవడం నాకు ఒక రకంగా సిగ్గుచేటైనా కూడా నాకు గర్వంగా ఉందండి. ఒక మంచి మనిషిని కలిశాను, మా సమస్యల మీద ఎలుగెత్తి మా యొక్క గొంతుకుని ప్రభుత్వానికి తీసుకెళ్లే వ్యక్తిగా మిమ్మల్ని కలిశానని చెప్పి ఆనందపడ్డాడు. ఇక్కడ అలాంటి మంచి వ్యక్తిని కలిసినందుకు ఆనందపడాలో తెలియదు. కుటుంబ భారం కోసం ఉద్యోగం చేస్తున్నా కూడా ర్యాపిడో సర్వీస్ చేస్తూ ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పుకుంటూ ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగం చూసి బాధపడాలో తెలియని పరిస్థితి అయిపోయింది నాకు. ఖచ్చితంగా నేను వీటిపై ఒక వీడియో చేయాలని చెప్పేసి అనుకున్నాను. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగి కూడా రాకూడదు. చాలామంది ఉన్నారు, వాళ్ళు బయటపడలేకపోతున్నారు. మీరందరూ చేయాల్సిన పని అలా ఒక్కటే, మీకు ఏదైతే ప్రభుత్వ శాఖలో ఇప్పటి వరకు ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు అయితే ఉన్నాయో వాటి కోసం రావడం కోసం కలిసికట్టుగా ప్రయత్నం చేయండి. మీరు ప్రభుత్వ అధికారులు పెట్టే ఒత్తిడిని మానవతా దృక్పథంతో పనిచేస్తున్నాం అనుకునే చేయండి. మీపై అదనపు భారం మోపినా కూడా ధైర్యంగా ముందుకు సాగండి. సరదాగా ఫ్రెండ్స్తో కలిపి మాట్లాడుకుని ఆ యొక్క భారాన్ని తగ్గించుకోండి. కుటుంబ సభ్యులతో మాట్లాడే భారాన్ని తగ్గించుకోండి. అంతే తప్ప ఆందోళనకు గురి కావద్దు. ఆందోళనకు గురి అయ్యి మీ యొక్క ప్రాణాలను బలవంతంగా తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీ వెనక కుటుంబం ఉందనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు.
మీ సమస్యల పరిష్కారం కోసం నేను మీ వెంట ఎల్లప్పుడూ ఉంటానని మరోసారి మీకు మాట ఇస్తున్నాను. ఎక్కడా కూడా ఎలాంటి ప్రభుత్వం నాపై ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, మీ సమస్యలు ప్రభుత్వం గుర్తించే వరకు, మీకు పదోన్నతులు వచ్చేంత వరకు, మీ పే స్కేల్ రివైజ్ అయ్యేంత వరకు, మీ నేషనల్ ఇంక్రిమెంట్లు వచ్చేంత వరకు, మీకు సర్వీస్ రూల్స్ అమలు అయ్యేంత వరకు నేను మీ వెంట ఉంటాను. అందులో మీరు ఎక్కడా భయపడద్దు, నేను మీ వెంట ఉంటాను. ఒక సచివాలయ ఉద్యోగి గ్రామ స్థాయిలో మన ఇంటి ముంగట సేవలు అందించే ఉద్యోగి ఇంత దుర్భరమైన పరిస్థితి గడుపుతున్నాడనే విషయాన్ని చెప్పడానికి నేను నిజంగా బాధపడుతున్నాను. ఇలాంటి బాధ, ఇలాంటి ఆవేదన మరొక ఎవరికీ రాకూడదు. ప్రభుత్వానికి మళ్ళీ చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మొదట సిబ్బందిపై అదనపు భారాన్ని తగ్గించండి. మీరు అదనపు భారం వేయాలనుకుంటే ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి కూడా సచివాలయ ఉద్యోగుల మాదిరిగానే ఒక్కో సచివాలయ ఉద్యోగికి ఎలాగైతే ఆరేడు ప్రభుత్వ శాఖలు అప్పచెప్తున్నారో మిగిలిన ప్రభుత్వ శాఖల ఉద్యోగులు కూడా అదేవిధంగా ప్రభుత్వ శాఖలు అప్పచెప్పండి. అప్పుడు పని భారం షేర్ అవుతుంది, పని భారం తగ్గుతుంది. అంతే తప్ప సచివాలయ ఉద్యోగులే అలుసుగా దొరికారని వాళ్లపై మాత్రం పని భారం రుద్దొద్దు. వాళ్ళ అకాల మరణాలకు, గుండెపోట్లకు రాష్ట్ర ప్రభుత్వం మచ్చ తెచ్చుకోవద్దు. ఆ కీడు మీకు వద్దు. ఎందుకంటే ఒక కుటుంబంలోని వ్యక్తి, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి అకారణంగా మృతి చెందితే ఆ యొక్క కుటుంబం పడే రోడ్డున రోడ్డున పడితే రాష్ట్ర ప్రభుత్వం కనీసం వాళ్ళ వాళ్ళపై కన్నెత్తి కూడా చూడటం లేదు. పైగా అధికారులు ఏమంటున్నారంటే వీడికి గుండెపోటు, ఆమె గుండెపోటు, అందుకనే చనిపోతున్నారు. ఒక్క నెలలో ఎనిమిది మంది ఉద్యోగులు హఠాత్ మరణం పొందారు, గుండెపోటుతో చనిపోయారంటే అందరికీ కూడా గుండెపోటు వ్యాధులు ఉంటాయండి. కేవలం ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న హత్యలుగానే భావించాలి. ప్రతి ఒక్క ఉద్యోగి ఆలోచించాలి. మీ యొక్క సమస్యల పరిష్కారానికి ప్రతి ఎప్పుడైతే నడుం బిగించి ఒక్క అడుగు ముందుకేసి ఐకమత్యంగా పోరాడితే తప్ప మీ యొక్క సమస్యలు పరిష్కారం కావు. ఇప్పటికే సంవత్సరం ఎనిమిది నెలలు దాటిపోతుంది. ఇంకా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. మహా అయితే మనకి సంవత్సరన్నర కాలం మాత్రమే ఉంది. మరో సంవత్సరన్నర కాలం అంతా కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడా మళ్ళీ ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతాయి, ప్రచారం మోడ్లోకి వెళ్ళిపోతాయి. మీ సమస్యలు పట్టించుకునే నాదుడు కూడా ఎవరు ఉండరు. మీ సమస్య పట్ల తరచుగా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు ఇవ్వండి. ప్రభుత్వం ఆలోచించి దిగి వచ్చినంత వరకు మీరు రిప్రజెంటేషన్లు ఇవ్వకపోతే మీ యొక్క సమస్య పరిష్కారం కాదు. మీ యొక్క మీరు ఉద్యమం చేయకపోతే మీ సమస్య పరిష్కారం కాదు. వెరసి సచివాలయ ఉద్యోగులపై ప్రభుత్వం మోపే అదనపు భారానికి సచివాలయ ఉద్యోగులే బలి కావాల్సి వస్తుంది. మీ యొక్క టాలెంట్ని, మీ యొక్క మొత్తం చదువుని అన్నింటినీ కూడా అదనపు ఆదాయం కోసం వెచ్చించండి. అదనపు ఆదాయం మీన్స్ ఒక వెబ్ వెబ్సైట్ డెవలప్మెంట్, ఒక యాప్ డెవలప్మెంట్. మీరందరూ టెక్నాలజీలో ఎక్స్పర్ట్స్ కాబట్టి ఆ రకంగా చేయండి. అంతే తప్ప మీ యొక్క కేడర్ని తగ్గించుకొని ఎలాంటి పనులకు కూడా వెళ్ళొద్దని నా తరపు నుంచి మనస్ఫూర్తిగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నిజంగా ఇవాళ సచివాలయ ఉద్యోగి, ఒక ఎంటెక్ చదివిన ఉద్యోగి అలాంటి పరిస్థితుల్లో నేను చూడడం నాకు చాలా సిగ్గుచేటు. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి పరువు తక్కువ కూడా. ప్రభుత్వం ఆలోచించాలి, సచివాలయ ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అసలు యాక్చువల్గా ఈరోజు నేను డేటా ప్రాసెసింగ్ అండ్ ఎడ్యుకేషన్ మాజీ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ కోసం వీడియో చేయాలనుకున్నాను. కానీ వాళ్ళ కోసం చేద్దాం అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక సిబ్బంది, ఏదో ఒక సచివాలయ సిబ్బంది యొక్క ప్రధాన సమస్య నన్ను వెంటాడుతూనే ఉంది, నా దగ్గరకు వస్తూనే ఉంది. ఆ వస్తున్న సమస్యపై వీడియో చేయమని నన్ను పదే పదే నా మనసును తొలిచేస్తుంది. అందుకు నేను వీడియో చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులపైన నేను వీడియోలు చేస్తాను. వాస్తవ పరిస్థితులను, గ్రౌండ్ లెవెల్ తాలూకా రియాలిటీని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అందువల్ల వరకు stay tune E N S live channel. ఎవరైనా ఇప్పటికైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని అందరికీ తెలియజేయండి. అందరూ మనస్థైర్యంతోనూ గుండె నిబ్బరంతోనూ పనిచేయండి. మీరు పనిచేసి కుటుంబానికి మీరు పెద్ద దిక్కుగా నిలబడండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఎప్పటికైనా మీకు మంచి రోజులు వస్తాయని మాత్రం గుర్తించుకోండి. అలా ఉంచుకొని మీ యొక్క సేవలు కొనసాగించాలని, మీ యొక్క సేవలు ప్రతి ఒక్క ప్రజానీకానికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.